చూసుకున్నట్లయితే శేషాచలం అడవుల్లో పోలీసులపై ఎర్రచందనం స్మగ్లర్ల దాడి. అవును, శేషాచలం అడవులో ఎర్రచందనంపై స్మగ్లర్ల దాడి అయితే చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లా శేషాచలం అడవుల్లో పోలీసులపై ఎర్రచందనం స్మగ్లర్లు కూలీలు ఎదురుదాడికైతే దిగారు. సుండుపల్లి మండలం కావలి వద్ద ఉన్న డంపింగ్ కేంద్రం నుంచి ఎర్రచందనం దొంగలను తరలిస్తూ ఉండగా పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో స్మగ్లర్లు ఎదురుదాడి చేసి పరారయ్యారు. వారిలో తమిళనాడుకు చెందిన గోవిందన్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ అయితే చేశారు. అతడి నుంచి 80 లక్షల విలువైన 26 దొంగలను, 2 కత్తులను, 2 గొడ్డలను అయితే స్వాధీనం చేసుకున్నారు. పరారైన మరో 10 మంది ఎర్రచందనం కూలీల కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారనమాట. సో ఈ విధంగా శేషాచలం అడవుల్లో పోలీసులపైనే పుష్ప సినిమా తరహాలో స్మగ్లర్లు అయితే దాడికైతే యత్నించడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అయితే అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకైతే వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను నేను.